కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ దగ్గర ఏలేరు రిజర్వేర్ డ్యామ్ దగ్గర ఉన్న మనం దీనికి సంబంధించిన వివరాలు డిఈ గారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్.
నా పేరు శ్రీకాంత్. నేను ఉప కార్యనిర్వహణ engineer, Yeleswaram reservoir project. Yeleswaram reservoir project యొక్క పూర్తి సామర్థ్యం వచ్చి 24.11 టీఎంసీ. ప్రస్తుతం దీని యొక్క నిలువ 21.9 టీఎంసీలుగా ఉంది. దాదాపు 2.3 టీఎంసీల గ్యాప్ ఉంది. మీరు గమనించినట్లయితే మనకి గత వారం రోజులుగా ప్రకటించినటువంటి మొంతే తుఫాన్ దృష్టిలో పెట్టుకొని కలెక్టర్ గారు టెలికాన్ఫరెన్స్ ఎప్పటికప్పుడు మాకు ఇక్కడ సమీక్షిస్తూ మా యొక్క నీటి నిల్వలను పర్యవేక్షించమని మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. దానికి అనుగుణంగా గత వారం రోజులుగా మేము ఇక్కడ నుంచి విధులు నిర్వహిస్తున్నాము. మోతే తుఫాన్ వర్షం వల్ల మనకి పైనుంచి ఇన్ఫ్లోస్ వస్తున్నాయి, వరద వస్తుంది. తదనుగుణంగా కింది లోతట్టు ప్రాంతాలని దృష్టిలో పెట్టుకొని ప్రస్తుతం ఒక 5,000 క్యూసెక్కుల నీటిని కిందకి విడుదల జరిగింది. గత వారం రోజులుగా 5,500 విడిచిపెట్టాము. నిన్న ఒక 500 తగ్గించాము. మళ్ళీ ఇప్పుడు 5,000 కిందకి విడిచిపెట్టడం జరుగుతుంది. 5,000 వల్ల లోతట్టు ప్రాంతాలకి పెద్దగా ప్రభావం ఉండకపోవచ్చు. పైన ఇన్ఫ్లోస్ కనుక ఒకవేళ బాగా ఎక్కువ స్థాయిలో పెరిగితే పై అధికారులతోటి, గౌరవ కలెక్టర్ గారితో మేము మరొకసారి ఆదేశాలు తీసుకొని పెంచడం జరుగుతుందండి కిందకి.
సార్, లోతట్టు ప్రజలకి మీరు ఏ విధమైన జాగ్రత్తలు చెప్పారు సార్?
లోతట్టు ప్రాంత ప్రజలకి ఆల్రెడీ మోతే తుఫాన్లో చేసిన సూచనల ప్రకారం ఎలా అయితే చేశామో, తుఫాన్ వెళ్ళిపోయిన తర్వాత కూడా లోతట్టు ప్రాంతాలను సురక్షితంగా ఉంచమని, ఎక్కడైతే కింద ఏమన్నా గట్లు తెగిపోయే పరిస్థితి ఉంటే అక్కడ శాండ్ బ్యాగ్స్ గట్టా రెడీ చేసుకుని ఉంచమని పూర్తి ఆదేశాలు ఇచ్చున్నారు. ఈ లోతట్టు ప్రాంతాల్లో గల ప్రతి మండలం యొక్క తహసీల్దార్ గారు, వారి యొక్క విఆర్ఓలు, వారి యొక్క క్షేత్రస్థాయి సిబ్బంది కూడా పూర్తిగా పర్యటిస్తున్నారు. ఎప్పటికప్పుడు వాళ్ళకి మేము ఇక్కడ పైన వస్తున్న వరద సమీక్షిస్తూ ఒక వాట్సాప్ గ్రూప్ లో రెవెన్యూ సిబ్బంది, పోలీస్ శాఖ, మా ఇరిగేషన్ సిబ్బంది అందరూ గ్రూప్ పెట్టుకుని ఎప్పటికప్పుడు సమాచారం కిందకి ఇస్తూ ఉన్నాము. వారు కింద తీసుకోవాల్సిన చర్యలు పూర్తిగా వారు తీసుకుంటున్నారు.
ఎటువంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా చూస్తున్నారు సార్?
ఎటువంటి ఆస్తి నష్టం జరగకుండా ముందు జాగ్రత్తలు చర్య తీసుకున్నారు. తుఫాను వెళ్ళిపోయి 2 రోజులైనా కూడా ఇంకా వరదపై సమీక్షిస్తూ, ఎందుకంటే తుఫాను వెళ్ళిన తర్వాతనే వర్ష ప్రభావం ఏజెన్సీ మా క్యాచ్మెంట్ ఏరియాలో ఎక్కువగా ఉంటుంది కాబట్టి మా క్యాచ్మెంట్ ఏరియాలో పడుతున్న వర్షాన్ని ఇప్పుడు మేము వరదని క్యాలిక్యులేషన్ చేసుకుంటూ దానికి తనుకొని కిందకి విడిచిపెడుతున్నాం కాబట్టి ఇంకా కూడా కింద స్థాయి రెవెన్యూ శాఖ వారు మా కిందకి విడిచిపెడుతున్న నీరుని సమీక్షించుకుంటూ అక్కడ ఎలాంటి సహాయ సహకారాలు అందించాలో అక్కడ 24 గంటలు పర్యటిస్తూ పర్యవేక్షిస్తూ తగిన సహాయ సహకారాలు ప్రజలకు అందించే ఏర్పాటు చేస్తున్నారు.
ఉదాహరణకి అవుట్ మొత్తం బయట నుంచి వచ్చే నీరు ఎంత అంటే కిందకి వెళ్ళే నీరు ఎంత సార్?
ప్రస్తుతం నిన్నటి వరకు అయితే మనకి ఉదయం వరకు కూడా ఒక 10,000 క్యూసెక్కులు నీరు పైనుంచి వస్తా ఉన్నింది. ఇప్పుడు అది నిన్న మా క్యాచ్మెంట్ ఏరియాలు అంటే పైన వైరాయవరం, అడ్డతీగల, గంగవరం ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షం పడడం వల్ల అవి స్లైట్ గా పెరిగే అవకాశాలు ఉన్నాయి. 10 నుంచి 20 వేలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల ఇప్పుడు ఏంటంటే మేము పైనుంచి వస్తున్న వర్షాన్ని పూర్తిగా కిందకి విడిచిపెట్టకుండా మా డ్యామ్ ఆల్రెడీ 2, 2.5 టీఎంసీల క్వశ్చన్ ఉంది కాబట్టి ఆ క్వశ్చన్ ని కొంచెంగా పెంచుకుంటూ మరి ఇంకా ప్రమాదకరమైన పరిస్థితులు ఉన్నప్పుడు అవుట్ఫ్లోని ఇంకొంచెం పెంచే ప్రయత్నం చేస్తాం.
ఇది డిఈ గారు చెప్పిన సమాచారం. మనకంతా అంటే అవుట్ ఫ్లోయింగ్ తక్కువగా ఉన్నది, ఇన్ఫ్లోయింగ్ ఎక్కువగా ఉన్నదని చెప్తున్నారు సమాచారం. ఈ విషయాలన్నీ లోతట్టు ప్రాంత ప్రజలకు ఎటువంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా జాగ్రత్తలు తీసుకున్నామని తెలియజేశారు. ఏపీఎస్వి తొర్లపాటి బాబులతో కెమెరామన్ కై.